లాడి వగలాడి వగలాడి లాడి లాడి.
ఏం చేస్తున్నావు ఏంటి?
హాయ్ ఫ్రెండ్స్, మా హస్బెండ్ ఊరు మంది వీడియోలలో చూస్తాను, నా వీడియోలు చూడాడు. చూడండి, నా చూస్తూనే ఉంటాడు. ఓకే అండి, ఈరోజు వ్లాగ్ వచ్చేసి మా నా పెరటి చూపిస్తాను మీకు. నేను ఒక పది రోజులు మా అమ్మల ఇంటి దగ్గరికి పోయినాక అంతా గడ్డి మొక్కలలో పెరిగినాయి, చూపిస్తారండి. నా జుట్టుకి కూడా ఒక మొక్క అయితే నేను పెంచుకుంటున్నాను, ఆ మొక్క కూడా చూపిస్తాను, చూసేయండి. ఓకేనా? ప్లీజ్ లైక్ చేయండి మన ఛానల్ని. అంతా చెత్త చెత్త ఉందండి. ఈ చెత్తలో మంచి మొక్కలు అవి, పిచ్చి మొక్కలు అవి అన్నీ యావి కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్. ఇంకా నాకు ఈరోజు ఇంకా పని చాలా ఉంది, ఇదంతా క్లీన్ చేసుకోవాలి నేను ఫస్ట్. నా మొక్కలన్నీ బాధ అవుతుంది ఇవల్ల చూసంటే. ఇంకొకటి ఒక మొక్క ఎవరో లేపేసినారు, అది పోయిందో చచ్చిపోయిందో ఎండిపోయిందో ఏం అర్థం కాలే. ఎంత గడ్డింది చూడండి. దీనిలో కనకాంబరాల చెట్లు ఉన్నాయి, చీనిపళ్ళ చెట్టు ఉంది, మల్లె చెట్టు ఉంది, కాకడాల చెట్టు ఉంది, ఇన్ని చెట్లు ఉన్నాయి. ఈ పిచ్చి మొక్కలలో యావో అర్థం కావడం లేదు కదా మీకు కూడా. ఎంత క్లీన్ చేసినాక మళ్ళీ ఒకసారి మీకు చూపిస్తా. ముందైతే మనం ఒక ఆయుధం తెచ్చుకుందాము. ఈ చెత్తలో నుంచి బయటికి వెళ్ళి ఇంక ఫస్ట్ ఒక ఆయుధం తెచ్చుకుందాం రండి. చూడు ఎంత చెత్త ఉందో. నేను ఇంకా తమ్నేల్ కోసం పోజులు ఇచ్చాను అనమాట. ఏ తమ్నేల్ పడుతుందో నాకే అర్థం కాదు. జస్ట్ అటు అయితే నిలబడుకున్నాను. ఈ చెత్త అంతా క్లీన్ చేసేసరికి నాకు ఇంకా అయిపోతుంది. ఓకే అండి, నేనైతే ఆయుధం తెచ్చుకున్నాను. ఇంకా మనం వెళ్ళి ఆ చెట్లను అంతా క్లీన్ చేసి నా మంచి మొక్కలని క్లీన్ క్లీన్ చేసుకోవాలని నేను వెళ్ళి వెంటనే. ఇంకొకటండి, నేను జుట్టుకు ఒక మొక్క చూపిస్తానన్నాను కదా, చూపిస్తాను. ఇదంతా చెత్త అంతా క్లీన్ చేసినాక ఆ మొక్కలు మీకు చూపిస్తాను. పిచ్చి మొక్కలల్లా ఫస్ట్ తీసేయాలి కదా. ఇవల్ల కనకాంబరాల చెట్లు నాటిన నేను మంచిగా ఎత్త అయితే అయినాయి, కానీ అన్ని పిచ్చి మొక్కలు అయితే ఉన్నాయి ఇక్కడంతా.
ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తుంటే ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి అబ్బా. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల, లైక్ ఇవ్వడం వల్ల మన ఛానల్ ఇంకొంతమంది చూస్తారనమాట. ఫస్ట్కి అయితే చిన్న లైక్ ఇవ్వండి అబ్బా. ఇంత చెత్త చెత్త ఇంత చెత్త చెత్త ఉంది. నేనైతే వాయిస్ మళ్ళీ ఇస్తున్నాను, ఎందుకంటే అక్కడ వాయిస్ ఇవ్వాలనుకున్న శబ్దం వేరే శబ్దం, అక్కడ ఏదో శబ్దం చేస్తున్నారు. ఆ శబ్దంతో ఇంకా నేను వాయిస్ ఇవ్వలేకపోయినా. మళ్ళీ వాయిస్ ఇస్తాను నేను వీడియోకి. ఇంకోటి, ఈ మధ్యకాలంలో బాగా ట్రెండింగ్ వీడియోలు, మంచి మంచి వ్లాగ్స్ లేడీస్ చూస్తున్నారు. ఇదల్లా చూడండి ఎంత చెత్త ఉందో, ఇదల్లా అంటు పెట్టాలి ఇప్పుడు. చెత్త, పొడి చెత్త, ఇంకా చెట్లు అన్నీ నిండిపోయినాయి కదా. ఇదల్లా ఇంకా మొత్తం చెత్త అంతా క్లీన్గా చేసేసిన. ఇది మందారం చెట్టు అండి, ఎండిపోయి దానంతటకు అదే పడిపోయింది చూడరి. నేను ఫేస్కి జుట్టుకి మొక్కలు ఉన్నాయి ఇక్కడే. ఫేస్ కూడా ఒక మొక్క వాడతా, కలబంద, ఇంకొకటి ఆకు చూపిస్తాను మీకు లాస్ట్లో. అంతా క్లీన్ అయిపోయింది, ఇంకా కొంచెం ఉంది, అది ఇంకా మంటే మంట మండుతుంది. ఇంకా అంతా అయిపోతే ఇంకా మనం వెళ్ళి మన జుట్టుకి చిన్న రహస్యం చెట్టు చూపిస్తారండి, నాతోని రండి. ఎంత చెత్త ఉన్నదంటే అంత చెత్త ఉన్నది. గంట సేపు ఇదల్లా క్లీన్ చేసేసరికి నేను అక్కడక్కడే వీడియో తీసినాను. వీడియో కూడా తీయకపోదు, కానీ నాకు తీయాలనిపించింది. ఈ ఈ చెట్లు నావి, ఇవి నాకు ఇష్టం అన్నమాట చెట్లు. కానీ ఇంకొన్ని చెట్లు తీసుకురావాలి. ఇదంతా ఖాళీ ప్లేస్ ఉంది చూడండి. ఇక్కడైతే ఒక చెట్టు నాటిన డ్రాగన్ ఫ్రూట్ చెట్టు, అదైతే లేదన్నమాట ఇప్పుడు, అసలు లేదు, చెట్టే లేదు. బతికినది ఇగురులేస్తుండే కానీ చెట్టు లేదు. ఇదైతే మల్లె చెట్టు అండి, చూడు అలా ఉంటుంది మల్లె చెట్టు, వాకిలిలాగా ఉంటుంది. ఇదల్లా ప్లేస్కి వాకిలిలాగా ఉంటుంది అది. ఇది మామిడి చెట్టు. ఇదైతే నా జుట్టు రహస్యానికి ఇవే చెట్లు అండి. ఈ కలబంద, ఇంకొకటి కాటుకాకండి, కాటుకాక మా సైడ్ కాటుకాక అంటారు దీన్ని. ఈ కాటుకాక అయితే నేను పూస్తాను. ఇంకా అడల్లా ఉన్నాయి. నేను జుట్టుకైతే బాగా పట్టిస్తాను, ఒత్తుగా అయితే వస్తుంది అది పట్టియడం వల్ల. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి కలబంద, కాటుకాకు, సరేనా? ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి అబ్బా, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.